పాపారావు గారు నమస్తే అండి.
నమస్తే అండి, thank you.
Paparao గారు, ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు కూడా చెప్పినట్టు ఏడాదికి 100 రోజులు పని గ్యారంటీ కల్పిస్తూ ఉపాధి హామీ పథకాలు కల్పించిన పీఎంగా కూడా ఈయన మంచి ముద్ర వేశారు. మన్మోహన్ సింగ్ గారి గురించి మీకు తెలిసిన విషయాలు.
సందేహం లేదు, జాతీయ ఉపాధి హామీ పథకం ఆయన హయాంలో వామపక్షాల భాగస్వామ్యంతో కామన్ మినిమం ప్రోగ్రాంలో పార్ట్గా వచ్చిందన్నది 100% నిజం. దాని క్రెడిట్ ఆయనకు కూడా ఉంటుంది. ఖచ్చితంగా వామపక్షాల పాత్ర అనేది దానిలో నిస్సందేహంగా తిరస్కరించగలిగింది కాదు. అందుకని ఏంటంటే అదొకటి. తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ మన్మోహన్ సింగ్ గారిని మనం మామూలుగా సంస్కరణలకి ఆద్యుడుగాను చూస్తాం, సంస్కరణల క్రమంలోనే చూస్తాం. అయితే మామూలుగా ఇప్పుడు మనం వింటున్న వాటిల్లో నాకు తెలిసిన విషయాలు మీరు అడిగారు కాబట్టి ఒక విషయాన్ని నేను కోట్ చేస్తాను. ఇక్కడ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండగా అనుకుంటా ఆయన గురించి ఆయనతో చిన్న ఇంటర్వ్యూ జవహర్లాల్ నెహ్రూ గురించి మన్మోహన్ సింగ్ చెప్పింది, జాతీయ పరిశ్రమలు అంటే జాతీయం చేయబడి ఉన్నటువంటి పరిశ్రమలు లేకపోతే ప్రభుత్వ రంగంలో ఏర్పడిన పరిశ్రమల గురించి ఆయనకున్న అభిప్రాయం. ఎందుకంటే మన్మోహన్ సింగ్ అనగానే మనకు ప్రైవేటీకరణ ఏ గుర్తొస్తాయి. అలాగే ఇప్పుడు నెహ్రూ మీద చాలా విమర్శలు చేసే కాలం నడుస్తుంది చాలా మంది. కానీ ఈ రోజు ఒక్క చిన్న ఇది దయచేసి ఇది వినండి, ఒక 1 minute ఉంటుంది సుమారుగా.
షూర్ సార్, షూర్ సార్, చెప్పండి.
ఇది
What India did in the 50s and early 60s, what has happened to India since then? Right. If Pandit Jawaharlal not modern temples of India, the massive irrigation project, the public sector investment in steel, the institutions of higher learning, the Department of Atomic Energy, space program, India would not be able to reap the benefit of globalization which we are now able to claim in the changed environment of the world.
Dr. Singh, take me back to 1980, 91.
ఇదిగోండి. అది అంటే ప్రధానమంత్రి నెహ్రూ వేసిన పునాది లేకపోతే ఈ రోజు గ్లోబలైజేషన్ లో కూడా మనం భాగస్వాములం కాలేకపోయామని చెప్పి నెహ్రూ గురించి చెప్పారు.
What exactly?
అలాగే ఇదే ఇంటర్వ్యూలో సెకండ్ పార్ట్ నేను వినిపించను కానీ దయచేసి ఏమనుకోకండి, కానీ దానిలో ఆయన సోషలిజం, మీరు సోషలిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి కదా అని చెప్పి ఇంటర్వ్యూవర్ అడిగాడు ఆయన. అంటే బహుశా నాకు కూడా తెలియదు, ఆయనకు ఉన్నాయనుకోండి సోషలిస్ట్ భావాలు గతంలో, అంతకుముందు ఏమన్నా కొంచెం భావ దీని దృష్ట్యా లెఫ్ట్ ఆఫ్ సెంటర్ ఏదో ఉంటే ఉండొచ్చు. సోషలిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి కదా, మరి ఈ సంస్కరణలు మీకు ఎట్లా నప్పినాయి అంటే ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఈక్విటీని దీన్ని సోషలిస్ట్ భావాలుగా ఈక్విటీ వీటిని కాదన్ను, అవి నాకు ముఖ్యమైనవి అని చెప్తానని చెప్పాడు. తర్వాత ఇవాళ చూడండి, ఆ సోషలిస్ట్ భావాలు ఉన్నాయనే దానికి దాఖలాగా సాక్షిలో పత్రికలో వచ్చినటువంటి ఒక కొటేషన్ మీకు చెబుతాను. ఆయన మన్మోహన్ సింగ్ మాట్లాడింది, మన ప్రజల తలసరి ఆదాయం గురించి కంటే వారి ఆదాయాల్లోని అసమానతల గురించే నాకు ఆందోళన ఎక్కువగా ఉంది అన్నాడు. This is what he told.
Wow, super.
అంటే he is a socialist heart in heart, he's a man, kind hearted man. పేద ప్రజల పట్ల, సామాన్య జనం పట్ల కన్సర్న్ ఉంది. కాకపోతే సంస్కరణల క్రమంలో ఓవరాల్ గా జరిగింది. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా నయం, కాంగ్రెస్ ప్రయత్నం చాలా నయం. ఇప్పుడు మరీ ఇంకా ఇదవుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంస్కరణలు జరిగినాయి. కానీ సంస్కరణలు at least with a minimum of human face, దానికి ఒక హ్యూమన్ ఫేస్ ఉంది. సోషల్ సెక్యూరిటీ నెట్ ఏర్పరిచారు, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తెచ్చారు, అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం ఇందాక చెప్పుకుంది. ఇట్లా కొంత సామాన్య జనం పూర్తిగా నాశనం అయిపోకుండా ఉండే విధంగా సంస్కరణల క్రమంలో చాలా మంది దెబ్బతింటారు మార్పు జరిగేటప్పుడు. ఆ మార్పులో జనసామాన్యం నాశనం అయిపోకుండా వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ నెట్ ఏర్పరిచింది కాంగ్రెస్ ప్రభుత్వం. నిస్సందేహంగా అది మన్మోహన్ సింగ్ క్రెడిట్ కూడా. కానీ మన్మోహన్ సింగ్ కొన్ని విషయాల్లో అనివార్యంగా ఈ సంస్కరణల తాలూకు దయాదాక్షిణ్యాలు లేని దాన్ని ఆమోదించాల్సిన అవసరం ఏర్పడి ఉండొచ్చు వ్యవస్థాగతంగా. కానీ ఆయన వ్యక్తిగతంగా చూసుకుంటే మాత్రం అట్లాంటి వ్యక్తి కాదు అనేది ఒకటి ఈ రోజు కనపడే విషయం. రెండోది ఏంటంటే నేను చెప్పేది, ఈ సంస్కరణల్లో ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ ఉండగా కూడా ప్రైవేటైజేషన్ ఇప్పుడు ఇంత జరిగినంత జోరుగా జరగల. ప్రైవేటైజేషన్ కూడా చాలా హాల్టింగ్ గా జరుపుకుంటూ వచ్చారు వాళ్ళు, చాలా హాల్టింగ్ గా. చాలా మీరు చూడండి డేటా, ప్రైవేటైజేషన్ కాంగ్రెస్ ఉండగా ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఓవరాల్ గా ఏంటంటే కాంగ్రెస్ ఉండగా కొంత బ్యాలెన్స్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయడానికి ట్రై చేశారు సంస్కరణలు అమలు జరుపుతా కూడా. సరే, ఏదేమైనా సంస్కరణల క్రమంలో ఒక 91లో మనకి బిగినైనప్పుడు 15 రోజులకి సరిపడా మాత్రమే విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఉన్న స్థితి ఆ రోజు. ఆ రోజు నుంచి ఈ రోజుకి కొంత ప్రయాణం చేసాం ఖచ్చితంగా, దానిలో నిస్సందేహంగా నిజం చాలా వచ్చినాయి సమస్యలు. కానీ ప్రయాణం ఈ రోజు 650 బిలియన్ల డాలర్ల దాకా విదేశీ మారక ద్రవ్య నిల్వలు, సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే అసమానతలు భారీగా పెరిగిపోయి ఈ మధ్య కాలంలో సంస్కరణలకు వ్యతిరేకంగా కూడా వాయిస్లు వినపడుతున్నాయి నెమ్మదిగా మీరు గమనిస్తే. ఎందుకంటే మధ్యతరగతి బాగా దెబ్బతింటుంది, మధ్యతరగతి బాగా దెబ్బతింటుంది, పేద ప్రజానీకం సమస్యలు ఇంటెన్సిఫై అవుతున్నాయి. ఆఖరికి అనంత నాగేశ్వరం లాంటి వాళ్ళు కూడా కార్పొరేట్లు లాభాలు సంపాదించుకోవటమే కాదు, మీ పెట్టుకుంది ఇదే కాదు, వాళ్ళకి జీతాలు కూడా పెంచండి అని అంటే ప్రైమ్ మినిస్టర్ ఎకనామిక్ అడ్వైజర్ అడుక్కునే స్థితి రావటం అంటే కష్టం కదా అది. వాళ్ళు డెసిషన్ చేసే స్థితిలో ఉండి వాళ్ళు కార్పొరేట్ల జీతాలు పెంచండి, లేకపోతే క్వార్టర్ 2లో 5.4% జీడిపి పడిపోయిందని చెప్పి వాళ్ళు బతిలాడుకునే స్థితికి వచ్చారు. ఇది దురదృష్టం. ప్రభుత్వం నిర్ణయాలు చేసి ఏం చేయాలో కార్పొరేట్ రంగానికి డిక్టేట్ చేయాల్సిన చోట మీరు ఒక పక్క కార్పొరేట్ రంగాలకి విపరీతంగా రాయితీలు ఇస్తారు, కార్పొరేట్ ట్యాక్సులు తగ్గించేశారు 10% ఒకేసారి 2019లో. తగ్గిస్తే ఏమైంది, ఫైనాన్షియల్ ఇయర్ 23లో కార్పొరేట్ ప్రాఫిట్స్ దేశ చరిత్రలో రికార్డు స్థాయిలో ఉంది. ఇవి జరుగుతున్నాయి ఇప్పుడు ఇవన్నీ. అక్కడ ఏంటంటే you to market శక్తుల్ని బతిలాడుకుంటే ఎట్లా, మార్కెట్ కాదు ప్రభుత్వం ఉండాలి, ప్రభుత్వ పాత్ర ఉంటానే సంస్కరణల్ని ప్రభుత్వం గైడ్ చేయాలి, అంతేగాని మార్కెట్ వదిలేసి ప్రభుత్వం చూస్తా కూర్చొని మినిమం గవర్నమెంట్ మాక్సిమం గవర్నెన్స్ అంటే అది నడవదు. అది సామాన్య జనం ఆటవిక నీతికే దారితీస్తుంది.
రైట్.